నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే మన ఇంటి పక్కనే బోర్ అయితే వేస్తున్నారండి. వాటి గురించి నేను వాయిస్ ఇవ్వటానికి అయితే అవ్వలేదు. ఇవాళైతే పచ్చిపేడ గురించి చెప్తానండి. పచ్చిపేడ చాలా మంది అల్లిపోతూ ఉంటారు. పచ్చిపేడ మొక్కలకు వేయటానికి చాలా మంది భయపడుతూ ఉన్నారండి. అస్సలు భయం లేదు, కానీ అది ఎలా వెయ్యాలి అన్నదేనండి ఈ వీడియో. నిజమేనండి, భయానికి కూడా ఒక కారణం ఉంది, కానీ వాటిని ఎలా వెయ్యాలో అలా వేస్తే ఏ ఇబ్బంది లేదు. చూసారా, మనం ఈ పేడనే మనం ఒక 10 లీటర్ల పేడైతే తీసుకున్నామండి. ఈ గిన్నెలో అయితే కలిపేశాను. అయితే మనం ఇందులో మనం OWDC నీళ్లు వేసుకుని మనం 3 రోజుల నుంచి 5 రోజుల వరకు ఉంచి మనం దీన్ని మొక్కలకి డైల్యూట్ చేసి ఇవ్వచ్చండి. కానీ దీని వాసన కిట్టలేని వాళ్ళు చాలా ఇబ్బంది అయితే పడతారండి, చాలా కొంపు అయితే వస్తుంది. అయితే మనం ఆల్రెడీ ఇప్పుడు పేడ వాసన వస్తుంది కదమ్మా, నిజమేనండి. ఇది మరి 5-6 రోజులు ఉంటే మన పేడ ఎలా వాసన వస్తుంది, అలానే వస్తుందండి. అదే మనం జీవామృతం చేసుకుంటే బెల్లం తర్వాత శనగపిండి వేసి చేసుకుంటే మంచి పండు వాసన అయితే వస్తుందండి. అందుకే ఎక్కువ జీవామృతం చేసుకోమని చెప్తాం. పేడ వాసన అలవాటు లేని వాళ్ళు జీవామృతం చేసుకోండి. జీవామృతం కూడా చేసుకుంటాం కుదరలేని వాళ్ళు ఇలా చేసుకోండి. ఇప్పుడే కలిపేసుకున్నానండి పేడ. ఈ పేడని నేను అన్ని మొక్కలకి ఇచ్చేస్తున్నా. అది ఎన్ని రకాలుగా ఇస్తున్నాను అన్నదే ఈ వీడియో అండి. అలానే మనం పేడనే కొంచెం పేడ వేసుకుని, అంటే కొద్దిగా పేడ ఇందులో కలిపామండి. కలిపిన ఈ పేడ నీళ్లు తేరుకుంటాయండి. తేరుకున్నప్పుడు ఏం చేస్తామంటే ఇలా ఎన్ని నీళ్లున్నాయో అన్ని నీళ్లు ఈ పేట అయితే వేస్తామండి. వేసి ఈ అడుగునే పేడ ఉంటుంది కదండి, దీనికి మనీ నీళ్లు వేసి పక్కనైతే పెడతామండి. రేపటికి ఈ నీళ్లు ఊరి ఉంటాయి కదండి, మనీ రేపు ఈ నీళ్లు 1 లీటర్కే 1 లీటర్ తీసుకుని కలిపేసుకుని మొక్కలకి ఇచ్చేసుకోవటమే. ఇలా ఇవ్వటం వలన కూడా సలవ చేస్తుందండి. ఈ నీళ్లు వేడైతే చేయదు. మన వేసవి కాలం తాపానికి ఇది చాలా బాగా పనికొస్తుంది. అడుగున నీళ్లు ఎంతవరకు తెల్లగా వస్తాయో అంతవరకు ప్రతిరోజు ఈ పేడ నీటిలో నీళ్లు వేయటం, తీర్చుకోవటం, ఇది ఒక పద్ధతి అండి. ఈ ఐడియా అయితే నాది కాదండి, కృష్ణవేణి గారు చెప్పారు. ప్రతిరోజు మన గుడ్ మార్నింగ్ చెప్తారు కదండి కృష్ణవేణి గారు, వారైతే చెప్పారండి. ఐడియా బాగుంది కదండి, ఎవరైనా చెప్పినా పర్వాలేదు. మీకైనా ఐడియా ఉంటే కూడా నాకు తెలియజేయండి, నేను కూడా అవి కొన్ని మన అందరికీ తెలుసుకుందాం. ఇవి మనం ప్రతి మొక్కకి వేసేయచ్చండి.
చూసారా, ఈ ఆకుకూరలకి ఏమన్నా వేయండి, ఏమన్నా చెప్పండి అంటున్నారండి. ఈ నీళ్లు చాలా బాగా పనికొస్తాయి. అయితే ఆకుల మీద స్ప్రే చేస్తే వాసన వస్తుంది కదమ్మా అని మీకు ఒక డౌట్ రావచ్చు. ఏదైనా ఒక రోజు వస్తుందండి. ఇవాళ ఆకుకూరలు కోసేసుకోండి, ఇలా వేసేయండి. వేసేసి 2 రోజులు పోయాక కోసుకోండి. అలానే అన్ని మొక్కలకి కూడానండి ఈ నీళ్ళైతే చాలా బాగా పనికొస్తాయి. చిన్న మొక్కలకి కూడా వేసుకున్న ఏ ఇబ్బంది లేదండి. కానీ OWDC నీటిలో వేసిన నీళ్లు మాత్రం చిన్న మొక్కలకి వేయొద్దు. ఇది మాత్రం మనం మా తోట అంతటికి కూడా నేను వాడేసుకుంటానండి. ఎన్ని రకాలుగా వాడుతున్నానో ఈ వీడియోలో చూడండి. ఆకుకూరలకి ఏమేమి లిక్విడ్లు ఇవ్వచ్చండి అని అడుగుతున్నారు కదండి. ఇప్పుడు పేడ నీళ్ళు కూడా ఇవ్వచ్చండి. అలానే బియ్యపు కడుగు మనం తయారు చేసుకుంటాం కదండి, ఆ నీళ్లు కూడా ఇవ్వచ్చు. అలానే ఫ్రూట్ జ్యూస్ ఏదన్నా తయారు చేస్తాం కదండి వేసవి కాలంలో, అవి కూడా ఇవ్వచ్చు. మనం నీళ్ళైతే వాడేసాం కదండి, మనీ పూర్తిగా నీళ్ళైతే వేసి పక్కన పెట్టేశాను. రేపు మనీ తేరుకున్నాక మనం తీసుకోవచ్చు. ఇప్పుడు మనం OWDC నీటిలో వేసిన పేడ నీళ్లు వాసన వస్తున్నాయి, కానీ చాలా మంచి ఉపయోగాలు ఉన్నాయండి. మేము భరించగలదు, మా మొక్కలే కావాలి అనుకున్న వాళ్ళు చేసుకోండి, లేదంటే జీవామృతం బెటర్ అండి. నాకైతే నాకు తెలిసైతే జీవామృతం అయితేనండి మంచి వాసన వస్తుంది. పెద్ద ఖర్చు ఏమీ లేదండి. 5 కేజీల బెల్ల ఖర్చు ఏమీ కాదండి. 1 కేజీ పేడకే 100 గ్రాముల బెల్లం, 100 గ్రాముల శనగపిండి వేసుకుంటే సరిపోతుంది. చిన్న తోట ఉన్న వాళ్ళకి అది సరిపోతుంది. పెద్ద తోట ఉన్న వాళ్ళకి అంటే మన తోటకి కూడానండి 5 కేజీల ఇది, తర్వాత ఒక అర కేజీ బెల్లం, అర కేజీ శనగపిండి సరిపోతుందండి. కానీ దానికంటే ఇది కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. దాంట్లో 100% ఉంటే దీంట్లో 50% ఉంటుందండి. ఏమి ఇబ్బంది లేదు, ఇలా కూడా వేసుకోవచ్చు. అయితే వేసే విధానం అండి, ఇప్పుడు ఇది ఉంది కదండి, దీని పలంగా ఏ మొక్క కన్నా వేసామనుకోండి ఏమీ కాదండి. ఎక్కడ లేని పురుగులు ఈ చెట్టు కింద, ఈ వేర్ల కింద చేరి పుచ్చి ఆ మొక్కని డిస్టర్బ్ చేస్తుంటుందండి. అందుకే పచ్చి పేడ వాడకూడదు అని చెప్తాం. అయితే మనం వేసే పద్ధతి ఏంటంటే, ఇగోయండి, మనం ఇక్కడ ఈ నీళ్ళకి ఇలా వేస్తున్నాం. చూసారా, మనీ నేను ఇక్కడ కొంచెం ఆపేసానండి, ఎందుకంటే ఇటు తక్కువ నీళ్ళు ఉన్నాయి కదండి, అందుకే లీటర్ పూర్తిగా వేయలేదు. ఇప్పుడండి ఈ నీళ్లు ఏ మొక్కకేసినా పర్వాలేదండి. ఇది మేం చెప్పింది కాదండి, మా అమ్మమ్మల కాలం నుంచి కూడా ఉంది. అమ్మ వాళ్ళు ఈ నీళ్లు కల్లాపు వేస్తూ మిగిలిన నీళ్లు కొన్ని నీళ్లు వేసి మొక్కలకు వేస్తూ ఉండేవారండి. అలా వేసినప్పుడు మొక్కలు చాలా బాగుండేవి. అదే ప్రకారంగా ఎక్కడన్నా మొక్కలు డల్గా ఉంటే కొంచెం పేడ కలిపి ఇవి వేసేవారు. లేదా కొంచెం ఏమో ఎరువండి, అంటే ఆవులు గేదెలు ప్రతి ఒక్కరికి ఉండేవి కదండి, ఆ పెంటలోంచి కొంచెం పెంట తెచ్చి, అంటే ఎరువు తెచ్చి కొంచెం మొక్కలకి అలా వేసేయటమేనండి. వేసేసి కొన్ని నీళ్లు వేసేసేవారండి, అంతే.
అప్పట్లో ఇవన్నీ తెలియదండి, అయినా సరే మొక్కలు మాత్రం చాలా బాగుండేవి. పెంచేవి కొన్నైనా చాలా బాగా పెరిగేవి. మేము ఉన్న కాస్త చోట్లో కూడా వంగ మొక్కలు, బీరపాదులు అలాగే పెరట్లో కూడా పెంచేదాన్నండి. ఈ పేడ నీళ్లే వేసేదాన్ని. అప్పటికి జీవామృతం ఎలా తయారు చేయాలో తెలియదు. ఈ నీళ్లే మన కల్లాపి వేయగా మిగిలిన కాస్త పేడనే మొక్కలకైతే ఇచ్చేసేవాళ్ళం. ఇప్పుడు ఈ నీళ్ళండి మనం ఏ మొక్కకి వేసినా సరే హ్యాపీగా తీసుకుంటుందండి. పాదులకి వేద్దాము. ఇదిగోనండి బీరకాయలు అయితే ఎలాగున్నాయో చూడండి. కోతి వచ్చిందండి, కోసుకు పోదాం అనుకుందే. చూసారా బీరకాయలు అయితే ఇలాగ ఉన్నాయండి. కోతి అయితే వచ్చింది, కోసుకెళ్ళిపోదాం అనుకుందే. మళ్ళీ ఈయగడ్డ అయితే కాపాడేశాడు. చూసారా? అలానే ఈ టమాటా అండి, టమాటా చూసారా ఎంత బాగా కాయలు అయితే ఉన్నాయో. ఈ పాదులన్నిటికీ కూడా ఈ పచ్చి పేడ నీళ్ళైతే వేసేస్తున్నా. ఈ చూడండి ఎంత బాగున్నాయో ఉల్లిపాయ పువ్వులు, విత్తనాలకు రెడీ అయిపోయినాయి. నేను ఉల్లి ఆకులు కానీ వేసానండి, ఎంత బాగా వచ్చేసాయో చూడండి. అయితే మనకి ఇలా పువ్వు పూసిన దానికి మనకి ఉల్లిపాయ అయితే ఊరదండి, విత్తనం మాత్రమే రెడీ అవుతుంది. అలానే అన్ని పాదులకి కూడా వేద్దామండి. పాదులు చాలా డల్గా ఉన్నాయి, అందుకే ఈ పేడ నీళ్ళు అయితే నేను రెడీ చేశాను. చాలా సలవండి నీళ్లు, మన మొక్కలు హ్యాపీగా తీసుకుంటాయి. వేసవికాలం చాలా మంచి ఉపయోగాలు ఉన్నాయి. మీరు చేసుకోగలిగితే జీవామృతం ఇంకా బెస్ట్ అండి. మీకు ఎలా కుదిరితే అలా చేసుకుంటారని వీడియో చేస్తున్నాను. చాలా మంది పేడంటే బాబోయ్ పాడైపోతాయట కదా మొక్కలు అంటున్నారండి. అందుకే మీకోసమే ఈ వీడియో అయితే చేస్తున్నాను. చూసారు కదా, ఆకుకూరలకి ఏమి వేయొచ్చండి లిక్విడ్లు అని అడిగారండి. బ్రహ్మాండంగా ఈ నీళ్ళైతే వేయొచ్చండి. కానీ మీరు ఆకుకూర ఏదన్నా ఉంటే ముందు కట్ చేసేసుకుని అప్పుడు వేసుకోండి. 2 రోజులు పోయాక ఇది వాసన ఏమి అనిపించదండి. పుదీనా చూసారా ఎంత బాగుందో కదా, 2 గిన్నెలు వచ్చాయండి. మనం 2 రోజులు పోయాక కోసుకుందాం. అలానే చాలా మందికి ఇంటి ముందు మొక్కల్ని పెంచుకుంటారు కదండి, ఆవులు మేకలు తినేస్తూ ఉంటాయి కదండి. అలానే ఇది చూసారా పచ్చిమిర్చి, మనకి ఎప్పుడు ఇంతేనండి. పచ్చిమిర్చికి ఈ పద్ధతి అయితే పోదో. ఆకుముడతండి ఎలా పట్టేసిందో చూసారా. దీనికి కూడా ఈ నీళ్లు చాలా బాగా ఉపయోగపడతాయి. తర్వాత ఆవులు మేకలు తినేసే చోట్లోనండి ఈ పచ్చిపేడ నీళ్లు కలిపితే ఇలా వేస్తే ఆ వాసనకే మేకలు అవి తినవండి. 2 రోజులకు ఒకసారి ఇలా చెట్టు తడిచేటట్టు కల్లాపు కింద జిమ్మండి. జిమ్మితే మనం ఆవులు తిరుగుతున్నాయి అన్న చోట్లో చక్కగా ఈ వాసనకే మొక్కలు పెరుగుతాయండి, అవి తినకుండా ఉంటాయి. ఎందుకంటే మనకి ఇంకేం కావాలి చెప్పండి. చాలా మందికి పేడ దొరుకుతుంది కాబట్టి. పేడ దొరకలేదు మాకు అనుకున్న వారండి గోమూత్రం ఉంటుంది కదండి. ఇప్పుడు అందరూ మొక్కలు పెంచుకునే వాళ్ళకి గోమూత్రం ఉంటుంది. ఆ గోమూత్రాన్ని జిమ్మండి. ఆ గోమూత్రానికి కూడా మనకి ఆవులయ్యి తినకుండా ఉంటాయి.
అలానే మనం కంపోస్టులు తయారు చేస్తున్నాం కదండి, ఇది బలంగా రెడీ అవటానికి చక్కగా మనకి ఈ ఫుడ్ మొక్కలకి రెడీ చేయటానికి ఈ పచ్చిపేడ నీళ్లు చాలా బాగా పనికొస్తాయండి. ఇలా మనం OWDC నీళ్ళు ఎలాగైతే వేస్తున్నామో అలాగే పచ్చిపేడ నీళ్లు కూడా వేసుకుంటే మనకి ఈ కంపోస్ట్ బలంగా రెడీ అవటానికి తయారవుతుంది. చూసారా, మనకి పూత పుయ్యాలి అనుకున్న ప్రతి చెట్టుకి కూడానండి ఈ నీళ్లు చాలా బాగా పనికొస్తుంది. మొక్కలు పెరగటానికి కూడా బాగా ఉపయోగపడుతుంది. అలా మనం కనకాంబరాలు రీపాట్ చేసాం కదండి, ఇదిగోనండి ఇలా ఉందండి. వీటికి కూడా నేనైతే ఒక్క లీటరు 4 మొక్కలకు వచ్చేటట్టు వేసానండి. ఎందుకంటే ఈ నీళ్లు వేస్ట్ అయితే పానవ్వకూడదు. మన మొక్కలైతే ఇలా ఉన్నాయి, అసలు ఈ పువ్వులు కూడా పుయ్యనివ్వకూడదండి. అలా ఉంటేనే మనకు తొందరగా ఈ చెట్టు అయితే రికవర్ అవుతుంది. కానీ మనం మరి ఉంచేసానండి. మొక్కలైతే చాలా బాగున్నాయి కదా. ఇలా మనం వీటికి కనీసం ఎసం సాల్ట్ కూడా వేయలేదండి. అలానే ఈ మొక్కలైతే చాలా రికవర్ అయిపోయి ఉన్నది ఇంట్లో అయినా వేయలేదు. చూసారా, నాకు వీటి మీద ఉన్న నమ్మకం అండి, అంతే. చూసారా, మనం మందారాలకు కూడానండి ఈ నీళ్ళైతే వేయొచ్చండి. నేను కొన్న మందారాల్లో నాకు వేసిన చెట్టు వేసినట్టు చచ్చిపోతూ ఉండేదండి. కానీ నేను ఇవన్నీ కూడానండి చిన్న చిన్న కొమ్మలో నాకు మీట్లోని భవానీ గారికి ఇమ్మనిస్తే, నేను అడగలేదండి, భవానీ గారికి చాలా కొమ్మలు ఇస్తే ఆ ప్రతి కొమ్మని చిన్న చిన్న కొమ్మలు ఇరుసుకుని నేనైతే వేశానండి. తెచ్చాక నాకు వెయ్యాలనిపించింది. అలానే ఈ చెట్టు అయితేనండి భవానీ గారు ఇచ్చారు, ఎవరో ఇచ్చారటండి, నేను వెయ్యనండి, పట్టుకెళ్ళి వేసేయండి అని ఇచ్చారు నాకు. ఇది వేసా. అయితే ఇప్పుడు నాకు కొనకుండానే ఇన్ని రకాల మొక్కలు వచ్చాయి చూడండి, ఎంత బాగుంది కదా. నాకు ఒరిస్సా నుంచి కూడా అంటే పావని పంపించిందండి నాకు. ఒక 2 మందార చెట్లు అయితే పావని పంపించిందండి. చూసారా, అవి కూడా బతికేసాయి. ఈ అన్నిటికి కూడా వేసేసాను. అలానే ఇది చూడండి, మన మలబేరి ఎంత బాగా చిగుర్లు అయితే వచ్చేస్తున్నాయో. దీనికి కూడా ఒక డొక్క అయితే వేసేద్దాం. అలానే ప్రతి చెట్టు చిగుర్లు అయితే వస్తుందండి. సీతాబల కాకర చూసారా ఎలాగుందో, చీకటి అయితే పడిపోయిందండి. మన తోటలో నిమ్మ చెట్టు ఉందండి. నిమ్మ చెట్టు కూడా చాలా బాగా పూత అయితే వచ్చింది, పిందులు వచ్చాయి. దీనికి కూడా మనం ఇద్దామండి. అలానే ఇదిగో చూడండి, ఇది నారింజ అండి, బాగా పువ్వులైతే పూస్తుంది. దీనికి కూడా ఇద్దాము. టమాటా అయితే మంచి బాగా పెరిగిందండి. ఇవన్నీ మొత్తం ఇది చూసారా, తెల్ల నేరేడండి, మొగ్గలైతే వచ్చాయి. ఇన్నట్లకి కూడా మనం ఇవ్వాలి ఇప్పుడు అవసరము. ఇలా మొత్తం అయితే ఇచ్చేస్తానండి తోటంతా కూడా.
మలబేరి ఇదొక రకమండి. ఇది చాలా తియ్యగా ఉంటుంది. మన చిన్న కొమ్మ తెచ్చి వేశాను. మనకి మలబేరీలో కూడా చాలా రకాలు ఉన్నాయి. నాటు ఉంది మన దగ్గర. ఇదైతే మాత్రం చాలా తీపిగా ఉంటుందండి. మీడియం సైజులో ఉంటుంది. మనం రీపట్లు చేసిన ప్రతి కుండీకి కూడా ఈ నీళ్ళు అయితే ఇచ్చేద్దాం. సాయంకాలం అయితే చాలండి, తోటలోకి పక్షులైతే చూసారా ఇలా నేనున్నాను అంటూ ఉంటాయి. చూడండి ఎలా ఎగురుతున్నాయో, చిన్నయ్యే పెద్దయ్యనే. చూసారు కదా, మనం ఈ గడ్డిని కూడా ఇందులోనే కుళ్ళబెడుతున్నాం కదండి. ఇది కూడా మంచిదే. పచ్చి పేడతో తయారు చేసే విధానాలు. మనం పచ్చి పేడని ఇలా కలుపుకుని మొక్కలకి డైరెక్ట్గా ఇచ్చేసుకోవచ్చు. అయితే అతి పలసగా తర్వాత జీవామృతం చేసుకోవచ్చు, లేదా OWDC వేసి ఊరబెట్టచ్చు. తర్వాత మనం కంపోస్ట్ తయారు చేసేటప్పుడు తొందరగా కంపోస్ట్ అవటానికి ఈ లిక్విడ్ వాడుకోవచ్చు. అలానే ఆవులకి మేకలకి తినకుండా వీటిని మనం స్ప్రే అంటే మొక్కల మీద జిమ్మటం వల్ల అవి తినకుండా ఉంటాయి. ఆ తర్వాత మనం మొక్కల పురుగుల మీద కూడా అంటే మొక్కల మీద వేయటం వలన కూడా కొన్ని పురుగులు రాకుండా ఉంటాయి. గుడ్లు పెట్టడానికి సీతాకోక చిలుకలు లాంటివి తిరుగుతూ ఉంటాయి కదండి. ఆ తిరిగేటప్పుడు ఈ నీళ్లు వేస్తే అవి గుడ్లు పెట్టకుండా ఉంటాయి. అప్పుడు మన తోటలోకి గొంగళ పురుగులు రాకుండా ఉంటాయి. ఇంతే కదండి. ఈ పచ్చి పేడ వల్ల ఉపయోగాలు అయితే ఇన్నున్నాయండి. కానీ మన వాళ్ళు చాలా భయపడుతూ ఉన్నారు. అవును, భయపడటం కూడా కరెక్టేనండి. కానీ ఈ నీళ్లు పట్టుకెళ్ళి ఆ మొక్కకేస్తే ఆ మొక్క ఇబ్బంది అవుతుంది. అంతే కదండి. మనం బూస్ట్ తింటే బలం అంటున్నాం. అలాగని ఒక బాటిల్ తినేస్తే ఏమవుతుందండి, విరోచనాలు పట్టుకుంటాయి. అంతే కదండి. అదే లిమిట్గా తింటే చక్కగా మనకి బలం వస్తుంది. అలాంటిదే ఇదండి. ఇది బూస్ట్ అనాలా, హార్లిక్స్ అనాలా, లేదంటే ఇది అమృతం అనాలా? నిజమేనండి, జీవామృతం అంటే మన మొక్కల్లో ఉన్న కొన్ని రకాల జీవరాశులకి ఇది ఫుడ్, అందుకే జీవామృతం అంటారు. ఇన్ని రకాలుగా ఉపయోగపడే పచ్చి పేడ గురించి భయపడుతున్నారు. అస్సలు భయపడకండి. మీకు మరో వీడియోలో పచ్చి పేడనే మనం ఎలా ఉపయోగించుకోవాలి కంపోస్ట్గా అన్నదే మీకు మరో వీడియోలో చెప్తానండి. మరి మనీ మనకి పేడ దొరకాలండోయ్. ఈ పేడ ఎన్నాళ్ళ నుంచో చెప్తుంటే ఇప్పుడు వచ్చిందండి. ఇప్పుడు ఈ వీడియో చేసా. మనీ మనకి పేడ తెచ్చాక ఆ వీడియోనైతే చేస్తా. అది కూడా డైరెక్టర్గా పేడని ఎలా వాడుకోవాలో కూడా మీకు వివరిస్తా. నాకు ఇన్ని రకాలుగా ఉపయోగపడిన మా తోటకండి. ఇదంతా వేసేద్దాం అనుకున్నాను కానండి, ఇందులో సగమే సరిపోయేలాగుంది. మరుసటి రోజున ఒక రోజు గ్యాప్ ఇచ్చండి. నేను ఉన్న నీటిలో కొంచెం OWDC నీళ్లు వేసేసాను. ఈ పేడ నీళ్ళు మిగిలినాయండి. ఈ నీళ్ళు ఏం చేద్దామంటే మనం మన దగ్గర OWDC ఉంది కదండి, వేసి ఒక 2 లీటర్లు వేసి ఇందులో ఊరనిద్దామండి. మనం ఇప్పుడు వేసాం కాబట్టి మనకిప్పుడు 2 రోజుల వరకు ఈ నీళ్ళు అవసరం లేదు. అప్పుడు 2 రోజులు పోయాక అప్పుడు ఆ నీళ్ళు వేద్దాం.
ఇదిగోనండి, మనం ఎప్పటికప్పుడు రెడీగా అయితే ఉంచుతాము. ఇక్కడ ఈ డ్రమ్లో ఊరబెట్టి నేను రెడీగా ఉంచుతాను. ఇప్పుడు మనం ఇందులో అయితే వేసేద్దాం. ఇలా నీళ్లు వేసి తీసిలేసిన పేడ నీళ్ళండి, స్మెల్ వస్తాయని చెప్తున్నాను కదా, అందుకే మీకు ఈ వాసన పడదు అన్నవారు వేసుకోకండి, జీవామృతం చేసుకోండి. నేనైతే మాత్రం ఇది ఒక 3-4 రోజులు పోయాక వేస్తానండి. మూత అయితే లూజుగా పెడదాం. ఇది ఇక్కడ ఎండ తగలదండి, ఎండ వర్షపు నీళ్ళు రాకూడదు. ఎలాగా ఇప్పుడు వర్షం రాదు, ఎండ తగలదు. ఇలా లూజుగా కన్నాలు ఉన్నాయి కదండి, అంటే ఓడబ్ల్యూడిసి ఎప్పుడు కూడానండి మనకే జీవన ఎరువు కదండి, వీటికి ఎప్పుడు కూడా గాలి వెళ్తూ వస్తూ ఉండాలండి. అందుకే నేను 5 కన్నాలు పెట్టిన ఈ డబ్బాని ఇలా ఒక లూజుగా పెడుతున్నా. ఇంతేనండి, 4 రోజులు పోయాక ఈ నీళ్ళైతే వాడుకోవచ్చు. దీన్ని కూడానండి 1 లీటర్కే 10 లీటర్ల నీళ్లు కలుపుకుని వాడుకోవాలి. 1 లీటర్ పేడ నీళ్ళు ఉంటే 10 లీటర్ల వాటర్ కలపాలి, అప్పుడు మొక్కలకే సరిపోతుంది కొలత. ఇలా అండి. ఇదైతే నిమ్మగడ్డ అండి. నిమ్మ చెట్టుని నేను రీపాట్ చేశాను. కానీ ఎవరికైనా నిమ్మగడ్డి అవసరం అనుకుంటే ఇద్దాము అన్నట్టుగా ఈ గడ్డిని అయితే ఇలా ఎండబెట్టానండి. ఇది నిల్వ చేసుకుని కూడా మనం టీ కాచుకోవచ్చు. ఇలా నీడని ఎండబెట్టి మనం దీన్ని భద్రపరుద్దామండి. ఎవరికన్నా మన తోటలోకి చూడటానికి వచ్చిన వారికి ఎవరికైనా కావాలంటే ఇద్దాము, మనం కూడా టీ చేసుకుందాం. అలానే ఈ మొక్కలన్నిటికీ కూడా వేయటం జరిగిందండి. ఈ వీడియో ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి, బాయ్ బాయ్. లోకా సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. బాయ్ చిట్టు తల్లిలు.